నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. tirumala tirupati దేవస్థానంలో మొన్న జరిగిన ఘటనలో కొంతమంది అయితే పాపం ఆరుగురు మృతి చెందారు, కొంతమంది హాస్పిటల్ కూడా పాలయ్యారు. దీని మీద రోజు ప్రెస్ మీట్ పెట్టింది ఈరోజు. అయితే ఇదంతా టీడీపీ కుట్ర అని మాట్లాడుతుంది ఆమె గట్టిగా. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు చూసుకున్నట్టయితే రోజే ప్రెస్ మీట్ పెట్టింది tirumala tirupati దేవస్థానంలో చనిపోయిన వాళ్ళ గురించి. అయితే ఈ రోజు ఆమె ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంది, మొత్తం టీడీపీ కుట్ర చేస్తుందానని. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వంలో ఉండగా టీడీపీ కుట్ర ఎందుకు చేస్తుందండి? బుద్ధి జ్ఞానం ఉందా ఆ మనిషికి? అంత ఏళ్ళు వెళ్ళి అంత లావు ఉంది, అయినా సరే బుద్ధి ఉండాలి కదా. మంత్రిగా పనిచేసింది కదా ఆమె. టీడీపీ చేసిన తప్పు ఏంటంటే ఈవిడ ఆడుదా ఆంధ్ర దాంట్లో చేసిన స్కామ్ని పట్టుకొచ్చి ఈడ్చుకెళ్ళి లోపల పడేయక వాళ్ళు చేసిన తప్పు అది. సరే ఆడకూతురుని ఎందుకు వదిలేశారో మరి ఎవరికి ఎవరికి క్రష్ ఉందో ఏముందో తెలియదు కానీ వదిలేశారు. మొత్తం మీద వదిలేశారు, లేకపోతే రేపు మాపు తీస్తారో తెలియదు. ఆవిడ నోటికొచ్చినట్టు మాట్లాడటంలో సిద్ధహస్తురాలు ఆవిడ. tirumala tirupati దేవస్థానాన్ని ఆవిడ ఆవిడ ఇంట్లో కూడా అటు ఇటు ఆ గది నుంచి ఈ గదిలోకి ఎప్పుడు తిరిగి ఉండదు. కానీ tirumala tirupati దేవస్థానానికి మాట క్రమం తప్పకుండా వందలాది మందిని వేసుకెళ్ళి వాళ్ళందరితో వ్యాపారం చేసింది ఆవిడ. ఆ టూరిజం డిపార్ట్మెంట్లో ఆవిడ మంత్రిగా పనిచేసి చాలా దారుణం ఏంటండి. ఇక్కడ ఆవిడ ఏదైనా ఆడకూతురు ఏదైనా అన్నామంటే కూడా ఆ నోరు ఆ స్మెల్ చూస్తుండేమో ఆడ మనిషి అనిపించుకోదు. మళ్ళాటోళ్ళు ఏదైనా మాట్లాడదామంటే ఆడబిడ్డని ఎందుకురా బాబు విమర్శ, చాలా భయ అత్యంత హీనంగా జుగుప్సాగరంగా మాట్లాడాలనిపిస్తుంది ఆవిడని చూస్తుంటే. ఎందుకంటే అంత గబ్బునోరు అది ఆ మనిషి. ఇప్పుడు వచ్చి నిన్న ఈ దుష్ట చతుష్టయంలో ఒక ఆవిడ తిరు tirumala tirupati దేవస్థానాన్ని దోచుకు తిన్న గ్యాంగ్లో ఒక మెంబరు ఈవిడ. పెద్దిరెడ్డి, చెవిరెడ్డి, కరుణాకర్ రెడ్డి, రోజారెడ్డి, సుబ్బారెడ్డి కూడా ఇష్ట. వీళ్ళందరికీ కొంచెం పై లెవెల్. వీళ్ళందరూ బాసు దొంగల ముఠా నాయకుడు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళ అరాచకం అసలు, వీళ్ళ దొంగతనాలు, వీళ్ళందరి దగ్గర ఈ ప్రభుత్వం కూటమి మీద ఎవరికన్నా కోపం ఎందుకు ఉందనుకుంటున్నారు? బ్రహ్మాండంగా ఉంది పరిపాలన, కానీ వీళ్ళందరినీ ఇలా వదిలేసాడు చంద్రబాబు గారు. ఇంకా పట్టుకుని తోలు తీసి మోకాలు గట్ట తీసేయాలి వీళ్ళందరికీ. సిగ్గులేదు వీళ్ళకి. నిన్న అంతమంది జనం వేసుకొస్తారు, బుద్ధి ఉంది వీళ్ళకి? మనిషి జనం ఎత్తారు వీళ్ళు అసలు. ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యత తను పరామర్శించాలి, ఓదార్చాలి. జైలు నుంచి రూపాయి ఇచ్చిందా? ఎంత దొబ్బేసింది? వాళ్ళకైనా పది లక్షలు ఇరవై లక్షలు ఇచ్చిందా? తలకు పది లక్షలు ఇవ్వచ్చు కదా. కారు వదిలేసుకుంటుంది టికెట్లు అమ్మేసుకుని, tirumala tirupati దేవస్థానం టికెట్లు అమ్మేసుకుని. ఇంకా సిగ్గు లేకుండా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతుంది. వాళ్ళు అందరూ తలుచుకుంటే నువ్వు ఏమైపోతావు? ఎన్నాళ్ళు పారిపోయావు తమిళనాడు, మళ్ళీ వచ్చావు, వీళ్ళు ఏమనట్లేదు కదా అని మిమ్మల్ని అందరూ రప్పించడానికే వాళ్ళు ఏమనలేదు.
అవును,
మీ చేత ఇలా మాట్లాడించి అప్పుడు కొడతారు. మీరు ఉత్తుపునాన్ని కొట్టినట్టు ఉంటుంది. మేము వాళ్ళు అధికారంలో రాగానే వీళ్ళ మీద చర్యలు తీసుకుని కేసులు పెట్టి వీళ్ళకి ఈ షర్ట్లు కొట్టారనుకోండి, ప్రజలు ఏమనుకుంటారు? వీళ్ళు అధికారంలో రాగానే పగ తీర్చుకుంటున్నారు, కక్ష తీర్చుకుంటున్నారు అంటారు. వాళ్ళు ఉద్దేశపూర్వకంగా వ్యూహాత్మకంగా వీళ్ళు వదిలేశారు.
వీళ్ళు ముందు భయపడి అక్కడక్కడ దాక్కున్నారు వీళ్ళు. వీళ్ళు ఏమంటలేదు కదా అని పాములు కూడా అంతే పుట్టలో దాక్కునే బయటకు వస్తాయి, ఎవరు సడి సడి లేదు కదా అని అప్పుడు కొడతారు. ఇప్పుడు వచ్చారు కదా బయటికి, నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు కదా, వాళ్ళకు కూడా బాగా కాలుతుంది. ఆ వర్రా రవీందర్ రెడ్డి, బోరుగడ్డ అనిల్, ఆ ఎంపీ నందిగం సురేష్, ఇప్పుడు రేపు మాపో ప్రభావతి, ఇప్పుడు విజయపాలు, ఆ తులసి ఎద్దులో ఉన్న తులసి తులసి వీళ్ళ లైన్లో మీరు కూడా ఉంటారు. ఇప్పుడు మీకు అంతగానే వాల్యూ ఏం లేదు, మీ ట్రీట్మెంట్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. జైల్లోకి వెళ్ళినట్టు సాధారణ ఖైదీలకి ఎలా తనిఖీ చేసి పంపిస్తారు, రోజాని కూడా అలాగే తనిఖీ చేసి పంపిస్తారు. అయినాటికి సిద్ధంగా ఉండాలి. ఖచ్చితంగా మేము అందరం కూడా వీళ్ళు స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తే కనుక మేము పర్యవేక్షణకి వెళ్తాం. జైల్లో ఒక టీంని పంపించమని రిక్వెస్ట్ చేస్తాం ప్రభుత్వాన్ని. వీళ్ళ మీద వీళ్ళకి మామూలు సాధారణ ఖైదీకి ఏమి ఇస్తున్నారు అంతకు మించి ఏ ప్రివిలేజ్ ఉన్నా కానీ వాళ్ళు తోలు తీసి ఏర్పాటు చేస్తారు. నోరు దగ్గర పెట్టుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే పద్ధతిగా ఉంటుంది. నువ్వు ప్రభుత్వాన్ని విమర్శించావు, నీ బతికెంత నీ మీద ఎంత, వీళ్ళందరి మీద మీరు దోచి దొంగలు మీరు అంతా. మీ ఇష్టమైన ఆ హోదాని, ఆ సెలబ్రిటీ స్టేటస్ని, నీకుండి గౌరవాన్ని, మహిళగా నీకు ఇవ్వాల్సిన గౌరవాన్ని ఎన్నటి నువ్వు పదిలిపరచుకోవాలా. నీ నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఎవడేమన్నా కూడా తోలు తీసేస్తారు, పిచ్చి పిచ్చి అసలు ఎత్తని. వాళ్ళు వేచి ఉన్నారు కదా అని చెప్పేసి వాళ్ళు జాతకాలంలో అనుకోకూడదు. మీకన్నా దారుణంగా వ్యవహరించగలరు. చంద్రబాబు గారు ఎక్కడికక్కడ పగ్గలు హేటు కాబట్టి మీరు ఎంత డీల్ చేసి, మీ పెద్దిరెడ్డి ఎంత డీల్ చేసుకుని ఎంతమంది నాకు లోకల్గా ఉన్న లీడర్లను టీడీపీ వాళ్ళు లైన్లో పెట్టుకున్నా వదిలే ప్రసక్తే ఉండదు. అటు సమయం రావడం కోసం చూస్తున్నారు, ఎక్కడ ఫిక్స్ చేయడానికి చూస్తున్నారు. ఆ ఫిక్స్ అయిన తర్వాత మీకు మళ్ళీ జగన్ పెట్టినట్టు దొంగ కేసులు పెట్టరండి. మీరు ఎక్కడ అడుగు కూడా బయట తీసుకెళ్ళి ఊపిరి ఆడదు మీకు. జగన్మోహన్ రెడ్డి అతను మ్యాక్సిమం డబ్బులు, అతను సంపాదించిన డబ్బులు అంత సంపాదించినంత సారాకి కష్టపడిందంత కళ్ళుకి అన్నట్టుగానే అటు ఈ దొంగతనాలు చేసి సంపాదించినంత కేసులకి వాటికి కోర్టులకి జడ్జిలకి వీళ్ళందరికీ సరిపోతుంది అతనికి. కోర్టులు తిరగడానికనే అవి సిబిఐ ఈడీలు మేనేజ్ చేసుకుంటే సరిపోతుంది అతనికి.
అవును,
వాళ్ళ కుట్ర అంటే ఏంటి? అక్కడ బాధ్యతలను తప్పించుకున్నారంటే ఏంటి? నువ్వు ఎవరు బాధ్యులు అనుకుంటున్నావు? నీకు సిగ్గు లేకుండా ఇంకా మీ ఆ అధికారులదే బాధ్యత. మీరు వాళ్ళ మీద మీరు టార్గెట్ చేసేటప్పుడు మీ బాధ వచ్చేస్తుంది. ఎందుకంటే మీకు ఇష్టమైనట్టుగా ప్రభుత్వం మారినా కానీ మీరు మీ రికార్డింగ్ డ్యాన్స్ చేస్తాం కుదురుతుంది. అక్కడ మీ రికార్డింగ్ డ్యాన్స్ చేసుకోవడానికి వేదిక కల్పిస్తున్నారు వాళ్ళు. మీ దర్శనాలు, మీ జనాలు, బొత్సాకి నీకు నిన్న దర్శనం ఎలా వచ్చింది నీకు? ఏ కౌంటర్ నిలబడి తీసుకున్నావు టికెట్ నువ్వు చెప్పు ఫస్ట్ రోజా. ఏ కౌంటర్ నిలబడి తీసుకున్నావు అంటే నువ్వు ఇలాగా అక్కడ తీసుకుంటావు, కౌంటర్ నిలబడి కౌంటర్లో నిలబడకుండా జనాల మందం చచ్చిపోవాలా? ఒళ్ళు దగ్గర పెట్టి మాట్లాడాలి ఎవరైనా సరే. ఇక్కడ నేను ప్రభుత్వాన్ని అంటున్నారని కాదండి, సభ్య సమాజంలో ఉండాల్సిన మనిషి కాదు నువ్వు. ఇక మాకు ఒళ్ళు మండి మాట్లాడుతున్నాం మేము, గుర్తుపెట్టుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి ఏ ఏం మాట్లాడినా ఖచ్చితంగా తగులుకుంటాం. అంటే ఇంతకన్నా ఏం చేస్తామండి? ఏమంటావు ఆ మనిషిని? అన్నీ బరి తెగించేసి అన్నీ వదిలేసుకుని ఏ మిగతా వాళ్ళు లోళ్ళు ఏం లోళ్ళు పడిపోయినాయా? నీ దొంగ మొహం కూడా మాట్లాడచ్చు కదా. శవం దొరికితే మాత్రం తయారైపోతాడా? ఒక రూపాయి మాత్రం వాడు పులిహోర పొట్టలు ఉండాలి. బాబు సొమ్మ ఇవ్వచ్చు కదా, దొబ్బిన సొమ్మే కదా ఇవ్వచ్చు కదా. మీకు ఉంటుంది ఎలాగ మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టరు.
అదే ఇలాంటి చర్యలు తీసుకోకపోతే వాళ్ళ మీద క్రిమినల్ కేసు కూడా పెట్టాలని అంటుంది రోజా మేడం.
క్రిమినల్ కేసులు ఎవరు పెట్టాలంటే అన్నమయ్య గేట్లు పోయినప్పుడు పట్టించుకోనందుకు, లేకపోతే గ్యాస్ లీక్ అప్పుడు నాటు సారా తాగినప్పుడు కచ్చలూరు బోటుకి మొత్తం మీ అందరూ జైల్లో ఉండాలి. నేను అందుకనే మూడు జన్మలు సరిపడగా మీరు తప్పులు చేశారు. తిరిగి మిమ్మల్ని ఏమంటే మీ చేత మాట్లాడిచ్చి అప్పుడు పెడతారు కేసు. మూడు జన్మలు ఎత్తాలి మీరు ఆ శిక్షలన్నీ పూర్తి అవ్వాలంటే మీరు చేసిన తప్పులకి. మొత్తం అందరు భాగవతం బయటకు వస్తుంది. ఎవడెవడు ఏం చేశారు, ఆఫ్ స్క్రీను ఆన్ స్క్రీను, ఎవడు బతికేటి ఎవడ బొమ్మేటో మొత్తం బయటకు వస్తాయి. అన్నీ రెడీ చేస్తున్నారు. మీరు ఎవరు కనీసం రోడ్డు మీద కూడా రాని పరిస్థితి వస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి.
Thank you sir.